మేడే జోహార్ అమర వీరులకు. సామ్రాజ్యవాదం నశించాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, శ్రామిక నశించాలి, శ్రామికుల ఐక్యత వర్ధిల్లాలి, మేడే వర్ధిల్లాలి. రైట్. చలో. సీనియర్ నాయకులు మరియు సోదరులారా, మేడే అనేది పద్దెనిమిది వందల ఎనభై ఆరులో పదహారు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న పని గంటలను తగ్గించడానికి చికాగో నగరంలో యుద్ధం జరిగింది, కొట్లాడారు. ఏ మార్కెట్లో ఏడు మందిని చంపేసి ఎంతో మందిని, వేలాది మందిని క్షతగాత్రులు చేసారు పోలీసులు. అప్పుడు మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల పదిహేడులో రాజ్యాంగంలో ఎనిమిది గంటల పని ఉండాలని యుఎస్ఎస్ఆర్ ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా ఇంతకుముందు చెప్పినట్టుగా వాడు ప్రపంచం కార్మికుల స్థితులు, ఉద్యోగుల స్థితిగతులు నిర్ణయిస్తున్నది కార్పొరేట్లు, ఎంఎన్సీలు, ఈ కంపెనీ యాజమాన్యాలే. భారతదేశంలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. మణిపూర్లో కొండల్లో నిక్షేపాలు తొలిచి మయన్మార్ ద్వారా ప్రపంచంలో వ్యాపారం చేయడానికి దాదాపు రెండు వందల యాభై మంది గిరిజనులను పోలీసు తుపాకు తీసుకునే కాలుస్తుంటే కూడా మౌనంగా ఉండే దౌర్భాగ్యం గమనిస్తున్నాం. భయభ్రాంతులకు గురి చేసి కొండలకి ఎలగొట్టి ఖనిజాలు తవ్వాలనే కుట్ర తప్ప ఇంకోటి కనబడతలేదు. అట్లాగే ఇలా తోషిబా, మైలాను, మన ఎంఆర్ఎఫ్ లాంటి చోట్ల ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఎంపీలు, కార్మిక శాఖ మంత్రులు వచ్చి ఇనాగ్రేషన్ చేస్తారు. అంటే పద్దెనిమిది నెలల తర్వాత మనకి ఆ కంపెనీకి సంబంధం లేదు, వెళ్ళిపోవాలి. ఈ తోషిబాలో ఇలా ఐదు వందల మంది ఉన్నారు, ఆర్ట్ అండ్ సెక్లో మూడు వందల మంది ఉన్నారు. దేశవ్యాప్తంగా అన్ని కంపెనీలో పెట్టి అసలు గ్యారంటీ అంబేద్కర్ గారు చెప్పారు, ఈ పబ్లిక్ సెక్టార్ అనే నవీన దేవాలయాలు, వీటి ద్వారా సామాజిక న్యాయం, dignity of labour article twenty one ప్రకారం అందరూ జీవిస్తారు, ఒక లక్ష రూపాయల వరకు జీతం వస్తే ఆ కుటుంబాలు బాగుపడతాయని రాజ్యాంగంలో పేర్కొన్నారు. ఆ నినాదం ఇప్పుడు వదిలేసి ఫిక్స్డ్ టర్మ్ అని, క్యాజువల్ అని, కాంట్రాక్ట్ అని, అవుట్ సోర్సింగ్ అని ఈ చాకలల్లమ్మ విగ్రహం దగ్గర వారంకోసారి చూస్తున్నాం. ప్రతి అవుట్ సోర్సింగ్ వాళ్ళు వచ్చి మమ్మల్ని రెగ్యులర్ చేయండి, మరోని ధర్నాలు చేసిపోతున్నారు వేలాది మంది, దిక్కు లేదు. ఎనిమిది వందల యాభై కంపెనీ సంగారెడ్డి ఉమ్మడి జిల్లాలో దాదాపు మైగ్రేన్ వర్కర్లు ఒక ఐదు లక్షల మందికి వాళ్ళు కట్టు ఈఎస్ఐ హాస్పిటల్ పెట్టాలి. ఏడు వేల మంది కుటుంబాలు జీవిస్తున్న ఈఎస్ఐ డిస్పెన్సర్ లేదు. ఇవాళ గోకుల హాస్పిటల్లో కాస్మెటిక్ సెంటర్ అని పెట్టి నెలకు లక్ష యాభై వేలు తీసుకుంటూ దోపిడీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది, దౌలతాబాద్లో కనబడుతున్నది. ఈఎస్ఐ ఎంప్లాయరు ఎంప్లాయీ డబ్బులు కలెక్ట్ ఎక్కువైతే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఫిక్స్డ్ పెట్టుకుంది సెంట్రల్ గవర్నమెంట్. వంద కోట్లు ఇస్తే ఇలా రామచంద్రపురం హాస్పిటల్ యశోదాన్ని మించిపోతుంది. ఆ పైసలు దాచుకొని వ్యాపారాలు చేస్తా ఉన్నారు. ఇది మచ్చు తునకలు మాత్రమే మిత్రులరా. కాబట్టి మేము నిన్న నేను అడుగుతున్నా, ఇలా ప్రశ్నిస్తున్నా, ఇలా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ సంగారెడ్డిలో ఉన్నది, ఎంఆర్ఎఫ్ లో మూడు వందల మంది ఉద్యోగులు మాకు ఆరేళ్ళైంది మా బతికేంది అన్నందుకు తీచవతల పడేసి రిటైర్మెంట్ అంటే అడిగే నాతుడు లేడు. నూట యాభై మందిని ప్లాంట్ వన్ లో తీసేస్తే అడిగే నాతుడు లేడు. రిటైర్మెంట్ అని చెప్పి ఎలగొడితే ఆ పిల్లల ఆరేళ్ల సర్వీస్ గాల్లో కలిసిపోయి ఆలోచిస్తూ రోడ్డు మీద మొత్తం పదిహేను రోజులు తిరిగి తిరిగి దాన్ని బట్టి ఎంపీలను కలిసిరు, ఎమ్మెల్యేలను కలిసిరు, మంత్రులు కలిసిరు, ఎవడు పట్టుకునే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే ఎంపీ జీతాలు మూడు సార్లు రివైజ్ చేసుకున్నారు పదేళ్ల లోపల. కార్మికుల కాంట్రాక్ట్ కార్మికుల అవుట్ సోర్సింగ్ జీతాలు రెండు వేల పన్నెండు నుంచి ఒక్క రూపాయి పెరగలేదు. కేవలం జీవో ప్రకటించి రేవంత్ రెడ్డి జనవరి ఇరవై నాలుగున డిఏను కలిపి ఇదే జీవోను అంటున్నాడు. తెలంగాణ జోగిపేటలో మీటింగ్ లేపిండు కేసీఆర్ గారు, తెలంగాణ ఏర్పడితే కాంట్రాక్ట్ అనే పద్ధతే ఉండదు అన్నాడు. పదేళ్ల పరిపాలనలో మర్చిపోయిండు, ఇప్పుడున్నాయినా మర్చిపోతున్నాడు. అవుట్ సోర్సింగ్ షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ యొక్క కనీస వేతనాలు పన్నెండేళ్ళైనా ఎందుకు మారుస్తలేరని ప్రశ్నిస్తున్నాం. నీ ఎమ్మెల్యే ఎంపీలకే వర్తిస్తాయా, వీళ్ళకి వర్తిస్తాయా? ఈరోజు పెన్షన్లో కూడా పది శాతం పెన్షన్ కట్ చేసి డెబ్బై వేల కోట్ల రూపాయలను షేర్ మార్కెట్లో పెడతారట. లాభాలు వస్తే పెన్షన్ ఇస్తాం, లేకపోతే లేదంటున్నారు. ఇదేం దుర్మార్గం? ఈ రాజ్యాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు? కార్పొరేట్లు, ఎంఎన్సీలా లేకపోతే ప్రజాస్వామ్య పరిపాలన అని ప్రశ్నిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో చాలా స్పష్టంగా చెప్పిండు, ఈ రాజ్యాంగం యొక్క ఫలాలు ప్రజలకు చేరాలి, ఈ ప్రజాస్వామ్య ఫలాలు ప్రజలకు చేరాలి, లేదా ఈ ప్రభుత్వాన్ని చిదిమి వేస్తారు వాళ్ళని చెప్పిండు. ఆ పరిస్థితి స్పష్టంగా గమనిస్తా ఉంది ఈ రోజు.